नमस्ते, आदाब, सत श्री अकाल। मैं निसार सोहेल TV N7 news में आपका स्वागत करता हूं। आइए एक नजर डालते हैं आज के मुख्य समाचार।
ఇచ్చినందుకు గ్రామ ప్రజలకు, పెద్దలకు, గ్రామాభివృద్ధి చేసిన అధికారులకు అందరికీ నా యొక్క మనస్ఫూర్తి ధన్యవాదములు. నేను మొట్టమొదటిగా ఈ పరిపాలన కొనసాగిస్తానని నేను చెప్పుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మన గ్రామాభివృద్ధిలో ఉన్న సమస్యలన్నీ నేను వెనువెంటనే తీరుస్తానని మీ ముందు హామీ చేసుకుంటున్నాను. గ్రామాభివృద్ధిలో ఉన్న ప్రతి ఇంటికి ఉన్న నల్ల కనెక్షన్లు కానీ ఏవైనా ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి ప్రజలకు సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకొకటి, గ్రామంలో ఉన్న ప్రతి వీధిలో ఉన్న రోడ్లన్నీ నేను సీసీ రోడ్లుగా ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా యువతకు గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలనుకున్నాను. దానికి మీరు ప్రతి ఒక్కరూ నాకు కోఆపరేషన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి, కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి, రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి వచ్చిన పెన్షన్స్ కానీ ఏవైనా కూడా ప్రతి ఇంటికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెలికి అందే విధంగా నేను అందరికీ అందించేటట్లుగా నా వంతు నేను కృషి చేసుకుంటున్నానని మీ ముందు కోరుకుంటున్నాను. ఇంకొకటి మీకు సవినయంగా కోరుకునేది ఏంటంటే మన గ్రామంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య మెడికల్ హాస్పిటల్ గురించి చెప్పడం జరిగింది. దానిని నా వంతు నేను ఎల్లప్పుడూ కృషి చేసి దానికి మీకు అందుబాటులో ఉండేటట్టుగా నేను కోరుకుంటున్నాను.
వార్డు మెంబర్లు మరియు గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
2011 శ్రీ బి చంద్రశేఖర్, 2013 ప్రత్యేక అధికారుల పాలన తర్వాత గ్రామాభివృద్ధికై ఎంతో వ్యయ ప్రయాసాలు ప్రతి సంవత్సరం మద్దూరు గ్రామ పంచాయతీ యొక్క ఆదాయం 60 లక్షలుగా చేసిండు. ఇప్పుడు మీరు కూడా మనమందరం కూడా
जलसे सदर जलसा जनाब सेक्रेटरी साहब और हमारे नए सरपंच अरुणम्मा वेंकटराम गौड़ साहब और सभी यहाँ पर बैठे हुए वार्ड मेंबर्स,
మాజీ ఎంపీటీసీ గాని, తర్వాత మాజీ సర్పంచ్ గాని, మాజీ వార్డు సభ్యులు గాని అందరికీ మేము ఆహ్వానించినందుకు, ఇంత పెద్ద ఎత్తున ఈ గ్రామ పంచాయతీకి వచ్చినందుకు శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పేరు పేరున.
సర్పంచినైనా
మీరు చెప్పండి మేడం.
గ్రామ పంచాయతీ సర్పంచినైనా అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదగనని భగవంతుని
చేయబడిన వార్డు సభ్యునైనా తమ పేరు చెప్పండి.
మీరంతా పేర్లు ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా
మనం అందరం సహకరించాలి. ముఖ్యంగా వార్డు మెంబర్లు సహకరించాలి. ఎందుకంటే ప్రతి వార్డులో ఒక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని ముందుకు తీసుకుపోవాలంటే వార్డు మెంబర్.
ఎలక్షన్ మరియు సర్పంచ్ ఎన్నిక మంచి సంతోషముగా జరిగింది. మనము హృదయపూర్వకంగా సర్పంచ్ గారిని ధైర్య సాహసముగా ఎన్నుకున్నాము. ఇది ప్రజల ఎన్నిక, ప్రజల గెలుపు.
రామకృష్ణ గౌడ్ సర్పంచ్ గారికి సన్మాన కార్యక్రమం.
వార్డు సభ్యులకు మరియు ఉప సర్పంచ్ గారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఎన్నికైనటువంటి అరుణమ్మ గారు, మిత్రులారా, నేను ఎక్కువ
ముందు సర్పంచ్ గారికి, గౌరవ సర్పంచ్ గారికి గ్రామ పంచాయతీ తరఫున సెక్రటరీ గారు సన్మానిస్తారు. మరి మొదటగా ఎవరు మాట్లాడారు? చాలా సంతోషం. ప్రత్యేక అధికారుల పాలన మొదలైనప్పటి నుంచి ఇప్పుడు
సన్మానం చేయడం శాలువ మరి పూలదండతో సన్మాన కార్యక్రమం.
చేసినటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి మద్దూరు గ్రామ సర్పంచ్ కి అరుణమ్మ వెంకటరాములు గౌడ్ గారికి, అలాగే ఉప సర్పంచ్ యాదవరెడ్డి గారికి, అలాగే వార్డు మెంబర్స్ అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ నూతనంగా ఎన్నికైన సర్పంచ్ గ్రామ సమస్యలు అన్ని తీర్చి, తాగునీటి సమస్య, అలాగే వీధి లైట్లు, రోడ్లు, డ్రైనేజీ అన్ని తీర్చి వాళ్ళ
గారు, మల్లికార్జున గారు, మిగతా సభ్యులు సర్పంచ్ అండ్ ఉప సర్పంచ్ కి భగత్ సింగ్ యూత్ చివరిగా సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి యువకులు మొత్తము ఈ సభా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాను.
ఎవరైనా.